ఏంటి గిన్నె చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? ఇవైతే Kurkure అండి, బొరుగులతో చేసిన Kurkure అండి. చాలా అంటే చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే Kurkure అయితే రెడీ అండి. ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్లో ఇవాళ అయితే బొరుగులతో Kurkure అండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే Kurkure అయితే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో ఏంటంటే ఇంట్లోనే చేసుకునే Kurkure అండి. మరమరాలతో బొరుగులు అంటారు, మరమరాలు అంటారు. ఈ బొరుగులతో Kurkure అయితే చేస్తున్నా అండి. చాలా చాలా బాగుంటాయి, క్రిస్పీగా టేస్టీగాను ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే Kurkure అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. Kurkure అయితే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్పు మరమరాలండి, బొరుగులు అంటారు, పేదాలు అంటారు, ఇవి రకరకాలుగా అంటారు. అయితే ఒక కప్పు తీసుకోవాలి. అలానే బియ్య పిండి ఒక కప్పు, శనగపిండి అండి, ఇది బేసన్ పౌడర్ అంటారు కదా, ఇది ఒక హాఫ్ కప్పు. అలానే ఉప్పు, కారం, కొద్దిగా బేకింగ్ సోడా, అలానే చాట్ మసాలా. అంటే సింపుల్గా చేసుకోవచ్చండి. ఇవైతే ఇంట్లో ఉండే వాటితోనే చేసేసుకోవచ్చు, బయట కొనే పని లేకుండా ఇంట్లోనే పిల్లలకు హెల్తీగా ఇలా చేసి పెట్టచ్చు. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ అయితే ఇవి బొరుగులండి. ఇవైతే చాలా క్రిస్పీగా ఉన్నాయి, నిన్ననే తెచ్చాను. ఇప్పుడైతే ఇవి వేడి చేసుకొని పని లేదండి. ఒక రెండు మూడు రోజుల ముందు తీసుకున్నవైతే ఒకసారి వేయించుకొని తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే ఇవి మిక్సీ అయితే పట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే మిక్సీ జార్లోనే ఇప్పుడు బియ్య పిండి, అలానే శనగపిండి, కారము, ఉప్పు మొత్తం అన్నీ కూడా ఇందులోనే వేసేస్తున్నాను నేను. ఇది బాగా మిక్స్ చేసుకోవాలంటే ఇప్పుడు గ్రైండ్ మిక్సీలో అయితే మొత్తం త్వరగా అయితే మిక్స్ అవుతుంది అనేసి అయితే ఇలా చేస్తున్నా అండి నేనైతే. ఇది మొత్తం ఒకసారి అయితే మిక్సీ పట్టేద్దాము. చూసారా ఫ్రెండ్స్, మిక్సీకి అయితే పెట్టేసాం కదా. ఇది చూడండి, మొత్తం అంతా ఒకేసారి బాగా మిక్స్ అయి ఉంటుంది. చూడండి, ఇలాంటి వెడల్పాటి బౌల్ అయితే ఒకటి తీసుకొని ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న ఈ మొత్తం పౌడర్ అయితే ఇందులో వేసేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను. చూడండి, ఆయిల్ వేసి కొద్దిగా ఇలా కలిపేసుకోవాలి.
ఇవైతే క్రిస్పీగా గుల్ల గుల్లగా రావాలనేసి మనమైతే బేకింగ్ సోడా అలానే నూనె ఇవన్నీ వేస్తామండి. హాట్ వాటర్ అయితే తీసుకోవాలండి. మనం పిండి ముద్దలా చేసుకోవాలి దీన్ని, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ. హాట్ వాటర్ అయితే వేస్తున్నా నేను, అంత వెచ్చగా కాకుండా అంత చల్లగా కాకుండా మీడియంలో. చూసారా, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండి అయితే కలిపేసుకోవాలండి. మొత్తం ఉప్పు కారం అంతా మొత్తం వేసేసాం కాబట్టి బాగా కలిసి ఉంటుంది. ఇప్పుడు వాటర్ వేసుకొని మనం ఒక పిండి ముద్దలాగా అయితే చేసుకోవడమే అండి. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లోనే Kurkure అంటే పిల్లలు అయితే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి, అంత టేస్టీగా ఉండే Kurkure అండి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకొని చూసారా ఒక పిండి ముద్దలా తయారు చేసుకోవాలి. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మా వీడియోలో మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా పిండి ముద్దలా చేసుకుని అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టాను. ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే పిండి ఇలా అయ్యింది. ఇప్పుడైతే దీన్ని ఒక ఒక ఫోర్ పార్ట్స్ లాగా చేసేసుకొని చూసారా, ఇలా ఒక ఫోర్ పార్ట్స్ లాగా చేసుకొని దీన్ని Kurkure ఎలా షేప్ ఉంటుందో మనమైతే అలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కుర్కురేస్ని చూడండి ఫ్రెండ్స్, ఇలా పొడవుగా మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా ఒత్తేసుకుంటే సరిపోతుంది. మనకు ఈక్వల్ షేప్ కాకుండా చూసారా, ఇలా ఇలా చిన్న చిన్నగా చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇలా Kurkure చిన్నగా చేసైతే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అయితే వేడయ్యేలోపు మనం ఇంకొన్ని కూడా చేసేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా కుర్కురేలాగా షేప్ అయితే ఇలా చేసుకున్నా అండి నేనైతే. చూడండి, ఆయిల్ అయితే బాగా వేడయింది. ఇప్పుడైతే ఈ కుర్కురేల్ని ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. పిల్లలైతే చాలా బాగా నచ్చుతారు, మళ్ళీ మళ్ళీ చెయ్యి అంటారు చూసారా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఒక్కొక్కటి వేసుకోవాలి. అవి వేగినాక మొత్తం అవే విచ్చుకుంటాయండి. మనమైతే ఇలా ఫ్రై చేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే మనమైతే వేయించుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడనే సౌండ్ వస్తున్నాయి. ఇవైతే ఒకదానికొకటి ఖర్చుకోండి. ఇలా మనం వేసాం కదా, కొద్దిసేపు అయితే ఇలానే ఉంచేసుకోవాలి. చాలా అంటే చాలా క్రిస్పీగాను చూడండి సౌండ్ కూడా వచ్చేస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఇంట్లోనే Kurkure మనమైతే ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. చూడండి ఫ్రెండ్స్, ఇలా రంగు మారే వరకు అయితే మనమైతే కాల్చుకునేద్దాము, ఫ్రై చేసుకుందాము. అయితే ఇవి తీసేసుకుందామండి. చూడండి, క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉండే Kurkure అయితే రెడీ. ఇలా పేపర్ మీద వేసుకున్నామంటే ఏదైనా ఆయిల్ ఉంటే కూడా దీనికైతే వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చూడండి, ఇలా చూస్తే బొక్క కనిపిస్తుందండి. ఇలా చాలా క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ Kurkure. మిగతావి కూడా ఇలానే చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, క్రిస్పీగా ఉండే Kurkure అయితే రెడీ అండి. ఇప్పుడైతే ఇవన్నీ ఒక బౌల్లో అయితే తీసేసుకుందాము. అంటే ఇలాంటి బౌల్లో అయితే తీసేసుకొని
చిన్న నాకు.
చూడండి, ఇలా బౌల్లో అయితే Kurkure వేసుకున్నాం కదా, ఇందులో కొద్దిగా ఉప్పు, కారం, చాట్ మసాలా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఎటువంటి ఆయిల్ అయితే ఏమి ఉండదు, చాలా తక్కువ ఆయిల్తో అయితే మనం Kurkure ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే సాల్ట్, అలానే కారము, కొద్దిగా చాట్ మసాలా.
చాలా.
చూడండి, ఇదైతే బయట దొరుకుతుంది చాట్ మసాలా అని, ఇది కూడా కొద్దిగా. చూసారా, ఇప్పుడైతే ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే మొత్తం అన్నీ కలిపేసుకోవాలి. ఇవైతే ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే నిల్వ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉండే స్నాక్ ఐటమ్ బొరుగులతో Kurkure అండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగాను ఉంటాయి. చూసారా, చూస్తుంటేనే తెలుస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ మీకు నచ్చినట్టయితే. Bye friends, thanks for watching.